ఈ ఒక హెల్ప్ని ఎమ్మెల్యే గారు, కదిరి ఎమ్మెల్యే గారు అండ్ డోనర్స్, నాకు ఇంకా నాకు పరిచయం ఇంకా క్లియర్గా అవ్వట్లేదు, తెలుసుకుంటాను. సో అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఆ పోలీస్ బాగా పని చేయాలంటే, శాంతి భద్రత బాగా నిర్వహించాలంటే వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనము ఎమర్జెన్సీ రెస్పాన్స్ కాల్ అంటే ఇప్పుడు మన గౌరవ సీఎం గారు గ్రివెన్స్ అంటే ప్రజలకి ఎలాంటి గ్రివెన్స్ వచ్చినా అది ఇమీడియట్గా స్పందించాలి అనే ఒక కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన కాన్సెప్ట్. దానికి మనం స్పందించాలంటే ఖచ్చితంగా వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ వెహికల్ ఈరోజు నా ఎక్స్పీరియన్స్లో ఎనిమిది తొమ్మిది సంవత్సరం ఎక్స్పీరియన్స్, ఇది నాలుగవది జిల్లా చేస్తున్నాను. ఇక్కడ కూడా ఆ మన కదిరి ఎమ్మెల్యే గారు ఇచ్చినట్టు ఒక ఎనిమిది వెహికల్ మనం గ్యాదర్ చేస్తూ సార్ పేరు పైన ఉన్న గౌరవంతో పాటు డోనర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా కోఆపరేషన్తో పాటు ఎనిమిది వెహికల్ ఈరోజు మీ కళ్ళ ముందు నిలబడుతుందంటే ఇది అంత చిన్న విషయం ఏమీ కాదు. ఎంటైర్ కదిరి సబ్ డివిజన్ కాకుండా ఈ జిల్లాకు కూడా ఈ వెహికల్స్ నుంచి ఇప్పుడు నాకు ఎనిమిది వెహికల్స్ ఎక్కువ అయినట్టు ఉన్న వెహికల్స్. సో దీనివల్ల ఆల్రెడీ డిఎస్పీ గారు చెప్పినట్టు ఇంకా కదిరి ప్రజలకి, సత్యసాయి జిల్లా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి హామీ ఇస్తూ, ఎంత చెప్పినా అది తక్కువనే. Really heartful thank you sir Kadiri M L A సార్కి, ఈ వెహికల్ ఇచ్చిన ప్రతి ఒక్క డోనర్స్కి, అదేవిధంగా దీన్ని కోఆర్డినేట్ చేసిన కదిరి డిఎస్పీ గారికి, ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ సిబ్బందులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. Thank you so much.
మొదటిగా పోలీస్ శాఖ వారికి కొత్త వాహనాలు వస్తున్న.